విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాహి మధుర ఫలజాను ప్రభు ముద్రికా మిలి ముఖ మాహి జలధి లాంఘి గయే అచరజ నాహి దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే రామ దుఆరే తుమ రఖవారే होत न ఆజ్ఞా బిను పైసారే సబ సుఖ
భూతసర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ.
దైవో విస్తరశ ప్రోక్త ఆసుర్యం పార్థ మే శృణు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత శ్రద్ధగా భక్తిగా నిర్వహణ చేస్తూ ఉన్నటువంటి శ్రీమాన్ బికుమాన్ల పాండయ్య గారు, వారి ధర్మపత్ని శారదమ్మ గారులను కూడా అభినందిస్తూ ఇక్కడ పాల్గొన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా హృత్పూర్వకంగా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ, ప్రియాత్మ బంధువులారా, పరమ పవిత్రమైనటువంటి ఉత్తరాయణ పుణ్యకాలంలో పౌర్ణమి పర్వదినాన ఇక్కడ గీతాపారాయణం, హనుమాన్ చాలీసా, లక్ష్మీ విష్ణు సహస్రనామం ఇత్యాది స్తోత్ర పారాయణాలన్నీ కూడా నిర్వహణ చేసుకున్నాం. ఎక్కడైతే ఈ గీతాపారాయణం జరుగుతుందో అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ వేయించేసి ఉంటారు. హనుమాన్ చాలీసా హనుమంతుని గురించి వర్ణించేటప్పుడు ఎక్కడెక్కడైతే రామునికి సంబంధించినటువంటి కీర్తన కానీ ప్రవచనం కానీ జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు వేయించేసి ఉంటారు అని మీ అందరూ కూడా విని ఉన్నారు. అట్లాగే భగవద్గీతకు సంబంధించింది ఎక్కడైతే జరుగుతుందో ఆ ప్రదేశాన శ్రీకృష్ణ పరమాత్మ కూడా వేయించేసి ఉంటారు అని మనకి వరాహ పురాణ అంతర్గత గీతా మహాత్మ్యం ద్వారా తెలుస్తుంది. కాబట్టి చాలా గొప్పైనటువంటిది గీతాశాస్త్రం. ఈ గీతాశాస్త్రాన్ని ప్రతి ఒక్కరు కూడా చదవాలి. అందరికీ కావలసినటువంటి పరిష్కారాలు భగవద్గీతలో సూచించబడ్డాయి. మహాత్మా గాంధీ గారికి ఎప్పుడైనా ఏదైనా ఒక సమస్య వచ్చినట్లయితే మరి వారు సలహా మండలి అని ఏది పెట్టుకోలేరు. ఆయన యొక్క సచివులు అంటే మంత్రులు కానీ సలహా మండలి కానీ ఏమిటి అంటే భగవద్గీతనే. ఒకసారి భగవద్గీత తెరిచి చూసుకుంటే ఆయన మనసులో ఉన్నటువంటి సందేహానికి పరిష్కారం భగవద్గీత ద్వారానే తెలిసి మనకి మహాత్మా గాంధీ గారి చరిత్ర ద్వారా కూడా తెలుస్తుంది. అటువంటి గొప్పనైనటువంటిది గీతాశాస్త్రం. వైష్ణవీయ తంత్రసారం అని ఒక గ్రంథం ఉంటుంది. అందులో కూడా మరి భగవద్గీత గురించి ఏ శృణ్వంతి పఠంత్యేవ గీతాశాస్త్రం అహర్నిశం. ఏ శృణ్వంతి, ఎవరైతే భగవద్గీతకు సంబంధించినటువంటి శ్లోకాలు కానీ ప్రవచనం కానీ వింటూ ఉంటారో, ఏ శృణ్వంతి పఠంత్యేవ, పఠనం అంటే చదవటం, ఎవరైతే గీతకు సంబంధించినటువంటి వ్యాఖ్యానం కానీ భగవద్గీత శ్లోకాలు కానీ చదువుతూ ఉంటారు, ఏ శృణ్వంతి పఠంత్యేవ గీతాశాస్త్రం అహర్నిశం. అహర్నిశం అంటే పగలనక రాత్రి అనక అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు ఎవరైతే చదువుతూ ఉంటారో భగవద్గీతకు సంబంధించినటువంటి విషయాలను, నతే వై మానుషాః జ్ఞేయ దేవరూపా న సంశయః. తే మానుషాహన, వాళ్ళు మనుష్యులు కాదు, ఎవరితో సమానం అంటే దేవతలతో సమానము అని మనకి వైష్ణవీయ తంత్రసారంలో చెప్పడం జరిగింది. పగలు రాత్రి అనకుండా ఎవరైతే ఎల్లప్పుడూ కూడా గీతాశాస్త్రానికి సంబంధించినటువంటి శ్రవణం కానీ పఠనం కానీ తర్వాత నిధిధ్యాసన అట్లాగా ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎవరు అంటే మనుష్య రూపంలో ఉన్నటువంటి దేవతలతో సమానము అని మనకి వైష్ణవీయ తంత్రసారం అనే గ్రంథం తెలియజేసింది. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మకి మనం వెన్న పెడితే తృప్తి చెందుతాడా, లేదంటే పెరుగు పెడితే తృప్తి చెందుతాడా, ఏ నైవేద్యం పెడితే తృప్తి చెందుతాడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే దానికి కూడా అదే వైష్ణవీయ తంత్రసారంలో ఒక శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సంతృప్తి చెందాలి అంటే ఏ నైవేద్యం ద్వారా తృప్తి చెందడు. మరి వేదం చదివి వినిపిస్తే వేద ఘోష ద్వారా తృప్తి చెందుతాడంటే దాని ద్వారా కూడా తృప్తి చెందడు. మరి దేని ద్వారా తృప్తి చెందుతాడు అంటే దేవకీ నందన కృష్ణ గీతాపాఠేన తుష్యతి. దేవకీ నందన, దేవకీదేవి యొక్క కుమారుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ దేవకీ నందన కృష్ణ గీతాపాఠేన తుష్యతి. తుష్యతి అంటే తృప్తి చెందుతాడు. దేని ద్వారా? గీతా పాఠేన. శ్రీమద్ భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ ఎదుట మనం నిలబడి చదివినట్లయితే, కూర్చొని విన్నట్లయితే దాని ద్వారా సంతోషాన్ని పొందుతాడు. ఏమి మరి వేదం చదివితే సంతోషం జరగదా మీకు? రామాయణం చదివితే, భాగవతం చదివితే ప్రీతి, సంతోషం, తృప్తి కలగదా అంటే కలగదు. ఎందుకు కలగదు అంటే దాన్ని బోధించినటువంటి వారు ఎవరు? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ముఖారవిందం నుంచి వెలువడినటువంటిదే శ్రీమద్ భగవద్గీత. ఆయన ప్రసాదించినటువంటి దాన్ని ఎవరైతే వారి ముందు చదువుతారో వారికి చాలా ఎనలేని ప్రీతి అనేది కలుగుతుంది. ఒక తండ్రి గారు ఉన్నారు, తండ్రి గారు చెప్పినట్లు ఎవరైతే నడుచుకుంటున్నారో ఆ కుమారుని పైన ప్రేమ అనేది తండ్రి గారికి అధికంగా ఉంటుంది. ఎవరైతే కుమారుడు చెప్పినట్లు నడుచుకోవడం లేదో, ఆ తండ్రి గారు చెప్పింది వినడం కానీ అనడం కానీ చేయట్లేదో, అప్పుడు ఆ తండ్రికి అతని పైన ప్రేమ కాస్త సన్నగిల్లే అవకాశం కూడా లేకపోలేదు. కావున అట్లాగా దేవకీ నందన కృష్ణ గీతా పాఠేన తుష్యతి. శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడైతే గీత సంబంధించినటువంటి అధ్యయనం చేస్తారో ఆ దాని ద్వారా తృప్తి చెందుతాడు. మరి యథా న వేదై వేదైః అంటే వేదం చదివినా తృప్తి చెందడు, దానేన దాన ధర్మాలు చేసినా ప్రీతిని పొందడు, యజ్ఞ తీర్థవ్రతాదిభిః యజ్ఞయాగాది కర్మలు చేసినా తీర్థయాత్రలకు వెళ్ళినా కూడా దాని ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ తృప్తి చెందడు. చెందడు కాబట్టి మేము యజ్ఞయాగాలు కానీ తీర్థయాత్రలు కానీ దానాలు కానీ వేద పఠనం కానీ చెయ్యము అని మనం చెప్పొద్దు. దీని యొక్క భావం ఏంటంటే ఇవన్నీ చేసింది ఒక ఎత్తు, కృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీతను మనం పారాయణం చేస్తే ఇంకా ఎక్కువగా ప్రీతి చెందుతాడు అని గీత యొక్క ప్రభావాన్ని, గీత యొక్క గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ యొక్క శ్లోకం యందు ప్రధానంగా మనకు తెలియజేస్తున్నారు శ్లోకకారుడు. కాబట్టి ఆ విధంగా భగవద్గీత పారాయణం ఇక్కడంతా కూడా చేశాం. ఎక్కడైతే గీతా పారాయణం జరుగుతుందో అక్కడ మన నోటి నుండి ఆ భగవద్గీత శ్లోకాలంతా కూడా బహిర్గతమవుతాయి. తరంగాల రూపంలో, వేవ్స్ రూపంలో ఇదంతా కూడా వ్యాపిస్తాయి. వ్యాపించి ఇదంతా కూడా ఇక్కడ జరిగిన ప్రదేశంలోనే కాకుండా అంతటా కూడా అవి ఏం చేస్తాయంటే దైవిక శక్తిని పెంపొందిస్తాయి. స్థూల దేహము, సూక్ష్మ దేహం అని రెండు శరీరాలు ఉంటాయి. స్థూల దేహం అంటే మన కంటికి కనిపించే దాన్ని స్థూల శరీరము అంటారు. సూక్ష్మ శరీరం అంటే లోపల ఒక శరీరం ఉంది, మనస్సు, దాన్ని సూక్ష్మ శరీరం అంటారు. అది కూడా శుద్ధి అవ్వాలంటే ఎలాగవుతుందంటే ఈ విధంగా గీతా పారాయణము, భజన, తర్వాత భగవత్ కథలు శ్రవణం చేయడం ఇట్లాంటివి చేసినట్లయితే ఆ లోపల ఉన్నటువంటి ఆ సూక్ష్మ శరీరం కూడా మలినమంతా కూడా తొలగిపోయేటటువంటి అవకాశం కూడా ఎంతగానో ఉంది. అందుకే ఈ గీతా అధ్యయనం, గీతా ప్రవచనాలు చేయటం అనేది మనకు అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. అట్లాగే మరి భగవద్గీత చదివితే ఎంత శక్తి వస్తుందనేది కూడా ఒక ప్రశ్న మనం వేసుకున్నట్లయితే, మనం పంచమాధ్యాయాన్ని పారాయణం చేశాం. పంచమాధ్యాయం అంటే ఐదో అధ్యాయం పారాయణం చేశాం. ఈ ఐదు అంటే ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం ఉంటుంది. ఐదవ అధ్యాయాన్ని పారాయణం చేస్తే ఏం ఫలితం కలుగుతుంది అంటే, మగధ దేశము అని ఒక దేశం ఉంటుంది. ఆ దేశాన పింగళుడు అని పేరు కలిగినటువంటి బ్రాహ్మణుడు ఒకరు ఉంటారు. వారు అరుణి అనేటటువంటి పేరు కలిగిన అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. ఆయన బ్రాహ్మణుడైనా కూడా ఆయన యొక్క ధర్మాలైనటువంటి వేదం చదవటం ఇట్లాంటివి కాస్త పక్కకెట్టి సంగీతం నేర్చుకోవటం, భరతనాట్యం నేర్చుకోవటం, గాన కచేరీ ఇట్లా అట్లాంటివి ఆయనంతా కూడా చేస్తూ ఉంటాడు. మరి భార్య కూడా కాస్త వేరే లక్షణాలతో ఉంటుంది. వారి యొక్క జీవితం కొనసాగుతుంటుంది. తర్వాత వారు కాస్త కలహించుకోవటం, ఒకానొక రోజు మరి భార్య ఇతరుల యొక్క సహాయం చేత భర్తను కూడా చంపేస్తుంది, చనిపోతారు. మళ్ళీ వచ్చే జన్మలో ఒక అరణ్యంలో భర్త గద్దగా పుడతాడు, భార్య చిలకగా పుడుతుంది. రెండు పక్షి జాతికి సంబంధించినవి. రెండు కూడా పక్షులు. గత జన్మలో ఉన్నటువంటి వైరం మళ్ళీ పక్షులుగా పుట్టినప్పుడు అదే వైరం మళ్ళీ అక్కడ ఏమైందంటే క్యారీ ఫార్వర్డ్, ఇక్కడ ఉన్నటువంటి వైరమే విరోధమే ఆ గద్దకి చిలకకి కూడా రావడం జరిగింది. అవి రెండు కూడా పరస్పరం కలహించుకుంటూ ఉన్నాయి, కొట్టుకుంటూ ఉన్నాయి.
కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉన్నప్పుడు ఒక మునీశ్వరుడు అక్కడ కూర్చొని పద్మాసనం వేసుకొని తపస్సు చేస్తూ చేస్తూ గీతలో చెప్పినటువంటి శ్లోకాలన్నీ కూడా నిరంతరం స్మరణం చేస్తూ స్మరణం చేస్తూ ఆయన దేహాన్ని విడిచిపెట్టాడు. ఆయన కళేబరం, ఆయన శరీరం అంతా కూడా అట్లాగే ఉంది. ఆయన యొక్క శిరస్సు పైన పుర్రె భాగంలో కొన్ని నీళ్లు వర్షం పడ్డప్పుడు ఉండిపోయింది. ఆ నీళ్ళల్లో అవి కలహించుకుంటూ కొట్లాడుతూ కొట్లాడుతూ ఎక్కడ పడ్డాయంటే ఆ మునీశ్వరుని యొక్క శిరస్సు యొక్క పైభాగం వద్ద పడిపోయినాయి. పడిపోయిన వెంటనే యమధర్మరాజు గారి దగ్గరికి అప్పుడు ఏ ప్రాణి అయినా ప్రాణి యమధర్మరాజు గారు చూసి వీళ్ళని వెంటనే స్వర్గలోకానికి పంపించండి అని చెప్తారు. ఆ గద్దను అదేవిధంగా చిలకను స్వర్గలోకంలోకి వెళ్ళే సందర్భంలో మేము ఏం పుణ్యం చేశాము, కొట్లాడుకున్నాము, చనిపోయినాము, మాకు స్వర్గలోక ప్రవేశం ఎలా కలిగింది ఏమిటి అని ఆ పక్షులు ప్రశ్నిస్తాయి. ప్రశ్నిస్తే అప్పుడు యమధర్మరాజు గారు చెప్తారు, మీరేం చేయలేదయా, కానీ మీరు ఎక్కడ చనిపోయి మీ యొక్క ప్రాణాలను విడిచిపెట్టారంటే ఒక మునీశ్వరుడు ఎప్పుడు భగవద్గీత శ్లోకాలను నిరంతరం మననం నిధిధ్యాసనం చేస్తూ భగవంతుని పైన మనస్సును అనుసంధానం చేసి ఆయన దేహాన్ని విడిచిపెట్టారు. ఆ ప్రభావం అనేది ఆయన చేసినటువంటి స్మరణ, ఆ ప్రభావం అనేది ఎముకల్లో కూడా ప్రవేశించింది. అక్కడ మీరు పడి దేహాన్ని విడిచిపెట్టినందుకు మీరు పక్షులైనా సరే మీరు దేవతాలోకమైనటువంటి స్వర్గలోక ప్రవేశం చేస్తున్నారు. అదే ఆ భగవద్గీత యొక్క పారాయణానికి వచ్చేటటువంటి గొప్పతనము అని ఆ యమధర్మరాజు గారు వారికి చెప్పడం అనేది జరుగుతుంది. అంటే చనిపోయిన తర్వాత పుర్రెలో పడినటువంటి పక్షులకే ఉత్తమ గతి లభించిందంటే మనం శరీరంతో ఉండి చక్కగా మరి భగవంతుడు ఇచ్చినటువంటి గీతాశాస్త్రాన్ని చదివితే ఇంకెంత ఫలితం వస్తుందో మనకి మనమే ఊహించుకొనవచ్చు. అందుకే మరి ఈ గీతా శాస్త్రం అంతా కూడా మనం ఎప్పుడు చదువుతూ ఉండేటటువంటి ప్రయత్నాన్ని చేయాలి. భగవద్గీతలో అనేక విషయాలు పరమాత్మ బోధించాడు. మనిషి వృద్ధి చెందాలి అంటే కొన్ని చేయకూడనటువంటి కర్మల్ని విడిచిపెట్టాలి, చేయాల్సినటువంటి పనుల్ని ఆచరిస్తూ పోవాలి. అవి రెండు కూడా ముఖ్యమే. ఒక వైద్యుని దగ్గరికి వెళ్తే వైద్యుడు ఏం చెప్తాడంటే, ఆయన ఈ ఆహారం నువ్వు తీసుకోవద్దు, పథ్యం ఉండాలి అంటారు. తర్వాత ఈ ఆహారాన్ని నువ్వు తీసుకుంటే నీకున్న రోగానికి ఈ విటమిన్ అనేది పెరిగే అవకాశం ఉంటుందని ఒకటి విడవాలి, ఒకటి పట్టుకోవాలి అని చెప్తాడు. అట్లా గీతాశాస్త్రం కూడా రెండూ చెప్పింది. ఒక విడిచేవి కొన్ని చెప్పింది, పట్టుకోవాల్సినటువంటి వాటిని కూడా కొన్నిటిని చెప్పింది. రావణాసురుడు ఉన్నాడు, ఆయన గురువుల దగ్గరికి వెళ్ళాడు, ఆయన బ్రాహ్మణ వంశంలో పుట్టాడు, అన్ని నేర్చుకున్నాడు ఆయన గురువు గారు చెప్పినవన్నీ కూడా. కానీ వేదం కూడా ఏ వేదంలో ఏవైతే చెయ్యకూడదు, ఏ కర్మలైతే విడిచిపెట్టాలి అని చెప్పిందో వాటిని కూడా ఆయన పట్టుకున్నాడు. అదేవిధంగా రోజు దైవారాధన చేయాలి, ఈశ్వరుడికి అభిషేకం చేయాలి, శివాయ నమః అని పూజ చేయాలని కూడా వేదంలో చెప్పింది. అది కూడా పట్టుకున్నాడు ఆయన. రోజు నవకోటి శివలింగాలకి పూజ చేసేవాడు ఆయన. ఆ శివుడి యొక్క పూజ చేసేవాడు. వద్దు అని విడిచిపెట్టాలని కొన్ని కర్మలు వేదం చెప్పింది, అవి కూడా ఆయన పట్టుకున్నాడు. పట్టుకున్నందుకు ఏమైపోయిందంటే ఆయనకు రోగం నయం కాలేదు. రోగం నయం కావాలంటే విడవాల్సిన విడవాలి, పట్టుకోవాల్సినవి పట్టుకోవాలి, అప్పుడే రోగం నయం అవుతుంది. కాబట్టి దశకంఠుడు పది తలకాయలు ఉన్నా కూడా ఏ కర్మలైతే వేదం వద్దు అని నిషేధం చెప్పిందో అవి ఆచరించిన కారణాన ఆయన పది తలలు ఉన్నా కూడా ఒకే తల ఉన్నటువంటి రాముడి ద్వారా ఆయన చంపబడ్డాడు. కాబట్టి మనకి భగవద్గీత కూడా నిషిద్ధ కర్మలు, విహిత కర్మలు అని రెండు రకాలుగా బోధించింది. విహిత కర్మలు అంటే ఆచరించాలి, భగవద్గీతలో ఎన్నో విషయాలు పరమాత్మ తెలియజేశాడు. భక్తుడి యొక్క లక్షణాలు, స్థితప్రజ్ఞుడి లక్షణాలు, జ్ఞాని లక్షణాలు, అదేవిధంగా దైవాసుర సంపద్ విభాగ యుగంలో దేవతలంటే ఎవరు, రాక్షసులంటే ఎవరు అనే ఆ లక్షణాలు కూడా చెప్పారు.